హలో అండి, మేము మేము ఉంటున్న ఏరియాకి దగ్గరలో అనమాట ఒక మంచి హోటల్ అయితే ఉంటుంది. అక్కడ తమిళనాడు సైడ్ వాళ్ళు చేస్తారు. మార్నింగ్ ఇడ్లీ, దోశ, పూరి, వడ ఇవన్నీ చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసేసి బజ్జీ, బోండా బజ్జీ బోండా, గారె, మసాలా వడ, ఇడ్లీ ఇవన్నీ చేస్తారండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. తమిళనాడు సైడ్ వాళ్ళు ఇదిగో ఈ అరిటాకులు అయితే కంపల్సరిగా అసలు వేసిస్తారనమాట. వీటిల్లోనే ఏది ఇచ్చినా కానీ వీటిలోనే పెట్టేసేసి ఇస్తారు. చట్నీ ఉంటుంది అస్సలు నిజంగా అండి, మనం ఇంట్లో చేసుకునే చట్నీ ఎలా ఉంటుందో టేస్టీగా అంతకన్నా బాగుంటుంది అనమాట. ఎప్పుడన్నా మంత్లీకి ఒక్కసారి మేము ఇలా తెచ్చుకుంటాం అంతే.